నెల్లూరు నగరంలోని ఎన్టీఆర్ నగర్ హైవే దగ్గర నూతన ఎస్ఎంకె రెస్టారెంట్లో గెట్ టుగెదర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, మురళీకృష్ణ హోటల్ అధినేత హజ్రత్ బాబులు పాల్గొని ఎస్ఎంకె రెస్టారెంట్ అధినేతలు శ్రీనివాసులు రెడ్డి, బాలకోటేశ్వర్ రెడ్డి, అల్లిపురం చిట్టి బంధుమిత్రులతో కలిసి గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గెట్ టుగెదర్ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు శాలువాలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతాన్ని పలికారు. ఈ సందర్భంగా ఎస్ఎంకె రెస్టారెంట్ అధినేత శ్రీనివాసులు మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని ఎన్టీఆర్ నగర్ హైవే దగ్గర నూతన ఎస్ఎంకె రెస్టారెంట్లో గెట్ టుగెదర్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ రెస్టారెంట్లో కుటుంబ సభ్యులతో కలిసి ఒకే చోట కూర్చొని తినే విధంగా ఈ రెస్టారెంట్ని ఏర్పాటు చేశామన్నారు. ఈ రెస్టారెంట్లో వెజ్, నాన్ వెజ్తో పాటుగా తందూరి వంటి ఎన్నో రకాల వంటకాలు అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రజలందరూ ఈ రెస్టారెంట్ని సందర్శించి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంకె రెస్టారెంట్ సిబ్బంది, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్ఎంకే క్యాటరింగ్ లో ఇరవై ఆరు సంవత్సరాల అనుభవంతో ఉన్న అల్లారెడ్డి శ్రీనివాసరెడ్డి హైవేలో మారుతి షోరూమ్ పక్కన ఈరోజు ప్రారంభించబడింది. వారి ఇరవై ఆరు సంవత్సరాల అనుభవంలో పెద్ద పెద్ద గ్రూపులకి క్యాటరింగ్ చేస్తూ ఒక బ్రాండ్, శ్రీనివాసరెడ్డి గారంటే ఒక బ్రాండ్, బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఎక్కడికైనా కూడా వారు క్యాటరింగ్ లో ఒక మంచి అనుభవం సంపాదించుకొని తర్వాత ఒక హోటల్ పెట్టాలని ఆలోచనతో సొంతంగా హైవేలో ఒక బిల్డింగ్ కట్టించి ఈరోజు ప్రారంభించబడింది. దానికి బాల ఈశ్వర్ రెడ్డి వాళ్ళ కుమారుడు, అలాగే వాళ్ళ శ్రీమతి విజయనిర్మల గారు, అలాగే సాయి దీక్షిత్ సాయి దీక్షిత్ వారి కోడలు, వాళ్ళ కూతురు పేరు సవేక వారు కూడా వీళ్ళందరూ కలిసి ఈరోజు ఒక కుటుంబం లాగా ఉండి నెల్లూరు వారికి ఒక మంచి భోజనం అందియాలి. నెల్లూరు భోజనం అంటే మీకు తెలియదు లేదు, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రపంచవ్యాప్తంగా నెల్లూరుకు ఒక పేరుంది. అమెరికా నుంచి వచ్చాడంటే వారి ఇంటికి పోరు, ముందొచ్చి హోటల్లో భోజనం చేసి ఇంటికి పోతారు. ఎందుకంటే ఆ పాత రుచులు మర్చిపోకుండా తాను వచ్చి భోజనం చేసిపోయి ఇంటికి పోయేది జరుగుతుంది. ఎవరన్నా కూడా హైదరాబాద్ బయలుదేరుతారంటే చెన్నైకి మధ్యలో నెల్లూరు హోటల్లో భోజనం చేయాలి అని దానికోసం ఆగి భోజనం చేసి పోయేంత ఫేమస్. దాంతో అల్లాడి శ్రీనివాస్ గారు రుచులు వారు చెప్పబడలే, బ్రహ్మాండ రుచులు మన నెల్లూరు రుచులు అనేది ఇప్పుడు ఎక్కడ చూడండి స్టార్ హోటల్కి వెళ్ళండి, నెల్లూరు రాగి సంగటి అని, నెల్లూరు చేప పులుసు అని, నెల్లూరు బొంబాయి పులుసు అని, పెద్ద పెద్ద స్టార్ హోటల్ కూడా ఒక నెల్లూరు అని ఫేమస్. ప్రతి దగ్గర కూడా ఒక స్టార్ హోటల్లో ఒక పేరు ఉపయోగించిన నెల్లూరు. అలాంటి దాంట్లో ఈ రోజు ఎస్ఎంకే క్యాటరింగ్ కుటుంబ సమేతంగా వారు ఈ రోజు ప్రారంభించడం, దానికి నెల్లూరు ప్రజలు కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఒక అనుభవం ఉండి తన క్యాటరింగ్ రంగంలో ఎంతమందికో వేల లక్షల మందికి వడ్డీ ఆ తయారు చేసి ఇచ్చిన శ్రీనివాస రెడ్డి గారు ప్రారంభిస్తున్నందుకు మీరందరూ కూడా రుచిగా ఉంటూ, ఇక్కడ ఐటమ్స్ మన సౌత్ ఇండియన్ ఐటమ్స్ అంటే పాత రోజుల్లో black butter fry, black chicken fry, చేపల పులుసు ఇవన్నీ ఫేమస్. అవి కూడా పెడుతూ ఇక్కడ చైనీస్ ఐటమ్స్ తండూరి, నాను, రోటీ, అలా బటర్ చికెన్ ఐటమ్స్ కూడా పెడుతూ ఐస్ క్రీమ్స్ అన్ని లేని ఐటమ్స్, బర్త్డే ఫంక్షన్ కానీ ఇవన్నీ కూడా చేసుకునేదానికి ఆయన ఎంతో కష్టపడి తన కొడుక్కి చాలా మంది ఆస్తి ఆస్తితో పాటు ఒక వ్యాపారాన్ని ఇచ్చారు. ఆ అబ్బాయి కూడా చాలా నా దగ్గర చాలా సార్లు వచ్చి విషయాలు తెలుసుకోవటము అవన్నీ కూడా మార్పులు చేసి ఈ రోజు ప్రారంభం జరిగింది. కాబట్టి నెల్లూరు ప్రజలు కూడా తప్పకుండా ఎస్ఎంకే రెస్టారెంట్ ని ప్రోత్సహించాలని కోరుకుంటూ తప్పకుండా వీళ్ళందరూ కూడా నేను ఆల్ the best కుంటూ నెల్లూరు ప్రజలకు ఒక చిన్న నేను చెప్పిందంటే హోటల్లో ఉన్న శ్రేష్టమైన భోజనం ఇంట్లో కూడా లేదు. అదే అనుకున్నాం మురళీకృష్ణ ఒకటి మన పిక్నిక్ ఐస్ రాజేంద్ర బాబు గారితో, ఇంట్లో అయినా ఫ్రిడ్జ్ లో పెడతారు కానీ హోటల్లో ఏ పూట కాపూట తెచ్చి తయారు చేసి ఇస్తున్నారు. అంత ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కుటుంబ సమేత వస్తున్నప్పుడు వాళ్ళకి మంచి భోజనం అందించాలనే ఉద్దేశంతో ఫ్రిడ్జ్ లో పెట్టకుండా అందరూ జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు ఎస్ఎంకే రెస్టారెంట్ ని ప్రోత్సహించి సక్సెస్ చేయాలని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను.
ఈరోజు నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ ఉపాధ్యక్షులైన శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారిచే ఓపెన్ గా ప్రారంభం కాబడిన ఎస్ఎంకే రెస్టారెంట్ కి ప్రారంభోత్సవానికి నేను నాకై నేనే అమరావతి కృష్ణారెడ్డి గారికి ఫోన్ చేసి ఈ ఈ అల్లారెడ్డి శ్రీనివాసరెడ్డి అంటే ఎవరు అని అడిగి తెలుసుకొని, ఆయన పేరు అల్లారెడ్డి శ్రీనివాసరెడ్డి అంటే తెలియదు, ఎన్టీఆర్ సేన అంటే ఫేమస్. ఎందువల్లంటే క్యాటరింగ్ లో దాదాపు ఆయన చెప్పినట్టు పాతిక ఇరవై ఆరు ఏళ్ళ నుంచి ఆయన క్యాటరింగ్ లో ఎంతో ఫేమస్. మేము కూడా బయట ఊళ్ళకి చేయలేక కొంత తిరుపతి, చిత్తూరు అవన్నీ ఉన్నప్పుడు మేము ఆయనకే చెప్పేవాళ్ళం. అంత అనుభవం వల్ల క్యాటర్స్ ఆయన సక్సెస్ అంత సక్సెస్ఫుల్ క్యాటరు. ఆయన ఆధ్వర్యంలో వాళ్ళ అబ్బాయి అయిన బాలయేశ్వరరెడ్డికి ఈ ఎస్ఎంకే రెస్టారెంట్ ఇక్కడ హైవేలో మన ఎన్టీఆర్ నగర్ లాస్ట్ లో ఎరీనా మారుతి షోరూమ్ పక్కన చాలా బ్రహ్మాండంగా కట్టిన బిల్డింగ్ లో ప్రారంభం కాబడింది. మీ ఈ యొక్క రెస్టారెంట్ ని హైవేలో పోయే వాళ్ళే కాకుండా టౌన్ నుంచి వచ్చే వాళ్ళు కూడా అంద- అందరూ రావాలని, ఇక్కడ ఉండేటువంటి ఆ, వీళ్ళు వీళ్ళిచ్చే వీళ్ళిచ్చే ఐటమ్స్ ని మీరు అందరూ ఆ, ఆరగించాలని చెప్పి. ఎందువల్ల చెప్తున్నానంటే అంత క్వాలిటీగా ఉంటుంది, నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన అనుభవం ఉంది. ఆయన అనుభవం మీద ఆ క్వాలిటీ ఇవ్వగలడు కాబట్టి ప్ర- నెల్లూరు ప్రజలందరూ మీ మీ యొక్క ఛానల్స్ ద్వారా వాళ్ళందరూ చూసి ఈ రెస్టారెంట్ ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరొకసారి ఎస్ఎంకే క్యాటరింగ్ స్టాఫ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, హోటల్ ఫీల్డ్లో సుదీర్ఘమైన అనుభవం అనుభవం కలిగిన శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి, హజరత్ బాబు గారికి వాళ్ళకి తెలిసిన సూచనలు చెప్పారు. శ్రీనివాసరెడ్డి క్యాటరింగ్ లో పాతికేళ్ల అనుభవం ఉన్నాయి కానీ ప్రతిరోజు ఆ ఐటెం ఫుడ్ పెట్టలేకున్నాడు ప్రజలకి. సేనయ్య పలానా దగ్గర వంట చేసాడు, అది బాగుంది, ఇది బాగుంది అని చెప్పుకునేదాన్ని. ఆ థాట్ అతని మనసులోకి వచ్చి మనం ఒక రెస్టారెంట్ పెట్టి మన రుచిని, మన హోమ్లీ ఫుడ్ని నెల్లూరు ప్రజలకి అందజేయాలని ఒక సదుద్దేశంతో ఇంత కష్టపడి దీన్ని స్థాపించాడు. ఎందుకంటే ఆయన వృత్తే నిద్రలేస్తే పది మందికి అన్నం పెట్టాడు. ఆయన ప్రవృత్తి కూడా అదే. అందుకోసం ఆయన ప్రతి నిత్యం జొన్నాడ కామాక్షమ్మని, ఆ అన్నపూర్ణేశ్వరిని మనసారా వేడుకుంటాడు. నాకు ప్రతిరోజు పని ఉండాలి, నేను పని చేయాలి, పని చేసే నేను పైకి వచ్చాను. కష్టం అన్నది శ్రీనివాసరెడ్డికి బాగా తెలుసు. ఎందుకంటే చాలా కష్టాలు పడి ఈ రోజు శ్రీనివాసరెడ్డి ఈ స్థాయిలో హోటల్ మెయింటెనెన్స్ చేస్తున్నాడంటే ఆయన భుజస్కంధాల మీద ఉండే కష్టమే. ఇతరుల ఎవరు ప్రోద్బలం లేకుండా పైకొచ్చిన వ్యక్తి. కాకపోతే అమరావతి కృష్ణారెడ్డి గారు, హజరత్ బాబు గారు ఇలాంటి ఆశీస్సులు ఇందాక హజరత్ బాబు గారు చెప్పారు, మాకు చాలా పెద్ద పనులు వచ్చినా కానీ బయట ఇస్తామని. అక్కడ పోయిన దగ్గర కూడా సక్సెస్ చేసుకొని వాళ్ళ పేరుకు చెడ్డ పేరు తేకుండా అక్కడ కూడా తనదంటూ ఒక బ్రాండ్ ఏర్పరచుకున్నాడు శ్రీనివాసరెడ్డి గారు. శ్రీనివాసరెడ్డి కోరిక ఏంటంటే, నేను ఉన్నంత వరకు నెల్లూరు ప్రజలకి నా హోమ్ ఫుడ్ పెట్టాలని ఆయన ఒక దీర్ఘకాలపు ఆలోచన. అది సక్సెస్ కావాలంటే ముందు మీడియా మిత్రులు, నెల్లూరు ప్రజల ఆశీస్సులు, ఆ అన్నపూర్ణేశ్వరి దీవెనలు ఇవన్నీ బాలేశ్వర రెడ్డికి నిండుగా ఉండి ఈ దీన్ని పదింతలు డెవలప్ చేసి ఒక గ్రూప్ లాగా తయారు చేయాలని మనస్ఫూర్తిగా బాలేశ్వర రెడ్డిని ఆశీర్వదిస్తున్నాను. మీడియా మిత్రులు.
సో ఇక్కడ వచ్చేసినటువంటి అమరావతి కృష్ణారెడ్డి అంకుల్కి, అలాగే హజరత్ బాబు అంకుల్కి, అలాగే అల్లీపురం చిట్టిబాబు అంకుల్కి ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ, అండ్ ఇప్పుడు అండ్ మీడియా మిత్రులు మీడియా మిత్రులు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి. ఆ, ఇక్కడ మేము ఎస్ఎంకే రెస్టారెంట్ అని హైవే రెస్టారెంట్ ప్లస్ ఇది స్టార్ట్ చేస్తున్నాము. సో మేము ఆల్రెడీ క్యాటరింగ్ లో అనుభూతి చెందున్నాము. క్యాటరింగ్ మాకు ఎస్టాబ్లిష్ నైన్టీన్ నైన్టీ నైన్ లో స్టార్ట్ చేసాము. సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మేము ఆ, నెల్లూరు కానివ్వండి, అదర్ డిస్ట్రిక్ట్స్, స్టేట్స్ మేము ఫుడ్ సర్వ్ చేయడం, సప్లై చేయడం, సర్వీస్ చేయడం జరుగుతుంది. సో కొత్తగా దాన్ని మేము ఒక రెస్టారెంట్ రూపంలో అందరికీ ఫుడ్ సర్వ్ చేయాలనే ఒక ఉద్దేశంతో మంచి ఫుడ్, that Nellore taste ఇవ్వాలని ఆ, మేము ఆ, కొంచెం cultural food and also North Indian, South Indian thali, Chinese ఇవి ప్రారంభ ప్రారం- ప్రారంభం చేయడం జరిగింది. సో మేము నెల్లూరు ప్రజల ఆశీస్సులు, అలాగే మీడియా మిత్రులు మిత్రుల యొక్క ఆశీస్సులు మేము కోరుతున్నాం. Thank you.